మీరు డిగ్రీ కంప్లీట్ చేసి సీ python నేర్చుకున్నట్లయితే ఏ ఏ కోర్సులు ఉంటాయో చెప్తాను, జాగ్రత్తగా వినండి. Data science, web development, automation మొదలైన రంగాల్లో python ప్రోగ్రామింగ్ చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రోగ్రామింగ్లో ప్రావీణ్యం పొందితే చాలా ఉద్యోగాలకు అర్హత ఉంటుంది. డేటా సైన్స్, మెషిన్ లెర్నింగ్ రంగాల్లో డేటా అనలిస్ట్, డేటా సైంటిస్ట్ ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. పాండాస్, నాంపై, మ్యాట్ ప్లాట్ లిబ్, సికిట్ లెర్నోలో ప్రావీణ్యం పొందితే డేటా విశ్లేషణ, మోడల్స్ నిర్మాణం, ప్యాటర్న్ గుర్తింపులో ఉపయోగకరం. వెబ్ డెవలప్మెంట్ రంగంలో Python web developer, back end developer, automation, scripting రంగంలోను Q A tester, DevOps assistant, artificial intelligence రంగంలో ఏఐ డెవలపర్లతో పాటు finance, health care, e commerce రంగంలోనూ వివిధ రకాల ఉద్యోగాలు ఉంటాయి. python పాటు మీరు కొన్ని ఆన్లైన్ సర్టిఫికేట్లు కూడా పొందితే మీ ఉద్యోగ అవకాశాలు మరింత మెరుగవుతాయి. c language నైపుణ్యాలు పెంచుకుంటే సిస్టమ్ ప్రోగ్రామర్గా, ఫర్మ్వేర్ డెవలపర్, ఐఓటీ డెవలపర్గా స్థిరపడవచ్చు. python పాటు సి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవడం వల్ల full stack embedded developer, A I edge specialist, system application developer హోదాలో అవకాశాలు లభిస్తాయి. గిట్ హబ్లో మీరు చేసిన లైవ్ ప్రాజెక్టులు ఉంచడం, లింక్డ్ఇన్లో మీ ప్రొఫైల్ను అప్డేట్ చేయడం ద్వారా ఉద్యోగ అవకాశాలను మెరుగుపరచుకోవచ్చు. ఉన్నత విద్యపై ఆసక్తి ఉంటే M B A business analytics, M C A, M S C data science చదివి ఉపాధి అవకాశాన్ని బాగా మెరుగుపరచుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన vamsi tv tech.